హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షర్టు ప్యాంటు ఇట్లా ఉంటుంది. ఇది షర్టు, ఈ సైజ్ వచ్చేసి 4 ఏండ్లు 5 ఏండ్ల బాబు వరకు వస్తుంది. షర్టు ప్యాంటు ఇట్లా ఉంటుంది. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి మళ్ళీ ప్యాంట్ వస్తుంది. దీనికి ప్యాంటు చిన్న ప్యాంట్ పడింది, పెద్ద ప్యాంట్ ఇస్తాను. ఇట్లా వస్తుంది. ఇది 5 సంవత్సరాల బాబు వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది సైజు. ఇది వచ్చేసి 250, 250 పడుతుంది. దీని రేట్ వచ్చేసి 250 పడుతుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. ఇది షర్టు, దీనికి వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి ప్యాంట్ వస్తుంది. ఇట్లా షర్టు ప్యాంటు 250, 250 పడుతుంది. ఇది ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది షర్టు ప్యాంటు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా షర్టు ప్యాంటే సేమ్ ఇట్లా వస్తుంది. షర్ట్ వచ్చేసి ఇది ఫుల్ హ్యాండ్ షర్టు, దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది. ఇట్లా దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఈ షర్ట్ కూడా బాగా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇట్లా వస్తుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా ఉంటుంది. ఈ మోడల్ నేను చిన్నగా ఉన్నప్పుడు వస్తుండే ఇట్లా. ఈ మోడల్ వచ్చేసి నేను చిన్నగా ఉన్నప్పుడు వస్తుండే ఈ మోడల్ ఇట్లా వస్తాయి. ఇది కూడా సేమ్ అంతే, రేటు 250 పడుతుంది. ఇట్లా ఉంటుంది. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే, 250 పడుతుంది. ఇది సైజ్ వచ్చేసి 3 ఏళ్ళు 4 ఏళ్ళ బాబు వరకు వస్తుంది. 3 ఏళ్ళు 4 ఏళ్ళ బాబుకి వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గోసి మోడల్. ఇది ఒక్క పీస్ మిగిలింది ఇట్లా. ఇది కూడా సేమ్ 250 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడీ మోడల్లో. దీనికి గోచి వస్తుంది ఇట్లా, దీనికి గోచి వస్తుంది, ఇట్లా వస్తుంది మోడీ టైప్లో. ఇది ఒక్క పీస్ మిగిలింది, రెడ్ కలర్ పీస్. ఇది కూడా సేమ్ 250 పడుతుంది, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చూపించిన ఇప్పుడు డ్రెస్సులల్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. Okay friends.